ఫ్రెండ్స్, ఈరోజు మనం గుత్తొంకాయ చేయబోతున్నాం. దానికి చిన్న చిన్న వంకాయలన్నీ నేను చెప్పినట్టు చేసుకోండి. మనకి గుత్తొంకాయలోకి స్టఫ్ పెట్టడానికి బుడ్డల పొడి కావాలి. దానికోసం బుడ్డలు వేయించుకోండి. మనకి వంకాయ కూరలోకి చింతపండు నీళ్ళు కావాలి. దీనికోసం చింతపండు నానబెట్టుకొని పెట్టుకోండి పక్కన. పొడిలోకి కొన్ని బుడ్డలు వేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర, ఇంకా మీకు తగినంత కారం, ఉప్పు వేసుకోవాలి. మీరు కల్లుప్పు అన్న వేసుకోండి, లేకపోతే మెత్తుప్పు వేసుకోండి. మీ కొలతలు తెలుసు అంటే ఉప్పు కారం మెత్తుప్పు వేసుకోండి. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి వేసుకోండి, లేకపోతే కొబ్బరి పొడి ఉంటే కొబ్బరి పొడి వేసుకోండి. కొంచెం ఒక 4-5 ఎల్లిపాయలు వేసుకోండి. ప్లేట్లో పోసుకోండి. పోసుకొని ఇదో వంకాయలు ఇట్లా తరుక్కొని దీనిలో మధ్యలో పెట్టుకోవాలి ఈ స్టఫ్ అంతా. వంకాయలు అన్నిటికీ ఇట్లా అదే మనం చేసుకున్న ఈ స్టఫ్ అంతా దీంట్లో పెట్టుకొని పక్కన పెట్టుకోండి. బాల మీద నూనె పెట్టుకోవాలి. నూనె పెట్టుకున్న తర్వాత నూనె కొంచెం కాగిన తర్వాత మనం స్టఫ్ చేసిన వంకాయలన్నీ దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. వంకాయలన్నీ బాగా మగ్గించుకోండి. ఇంకా మనం స్టార్టింగ్ చింతపండు నీళ్ళు నానబెట్టుకున్నాం కదా, దాంట్లో చింతపండు సపరేట్ చేసి నీళ్ళు ఒకటి పోసుకోండి. వంకాయలు కొంచెం ఉడకడానికి కొంచెం వాటర్ వేసుకోండి. చింతపండు నీళ్ళు పోసుకున్నాక కొంచెం పసుపు వేసుకోండి. బాగా ఉడికిన తర్వాత మనం ఇందాక పొడి వేసుకున్నాం కదా, ఆ పొడి మొత్తం దీంట్లోకి యాడ్ చేసేసుకోండి. మీరు అంత వేసుకుంటా అంటే వేసుకోండి, లేకపోతే లేదు, అది మీ ఇష్టం. కొంచెం జోరుగా ఉండడానికి కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. కొంచెం చక్కెర కూడా వేసుకోండి, బాగుంటుంది టేస్ట్, మా అమ్మ చెప్తుంది. కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. నూనె పైకి వచ్చిందంటే ఇంకా ఈ కర్రీ అయినట్టే.
guttivankaya curry ready. ఇది రొట్టెలోకి బాగుంటుంది, అన్నంలోకి తినాలనుకుంటే అన్నంలోకి కూడా తినండి. Okay, thank you, bye.